నేడు విడుదల చేసిన 10వ తరగతి పరీక్ష ఫలితాల్లో సిరికొండ మండల కేంద్రంలోని సత్యశోధక్ పాఠశాల విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబరిచి విజయభేరి మోగించారని ప్రిన్సిపల్ are Narsaiah అన్నారు. పాఠశాలకు చెందిన నలుగురు విద్యార్థులు వి భార్గవరెడ్డి, కె దామోదర గౌడ్, టి రతీష్, జి నిత్యశ్రీలకు 10/10 జీపీఏ సాధించారని, వీరితో పాటు 9.8 జీపీఏ సాధించిన జి నిత్య, జి వర్షిణి, ఎం వైష్ణవి, ఎన్ భానువ్య, P Blessy, are Sanjana, D Neeraj Rathod, G శ్రీకాంత్లు సాధించారు. వీరితో పాటు 9.7 జీపీఏ 12 మంది విద్యార్థులు, 9.5 జీపీఏ 11 మంది విద్యార్థులు, 9 పాయింట్లకు పైగా 50 మంది విద్యార్థులు ఉన్నారని, 100% 83/83 ఉత్తీర్ణత సాధించడం జరిగిందని తెలిపారు. అత్యుత్తమ జీపీఏ సాధించిన విద్యార్థులను నేడు పాఠశాలలో ప్రిన్సిపల్ are Narsaiah అభినందించి జ్ఞాపికలు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, నిరంతర శ్రమ, పట్టుదల, ఆత్మవిశ్వాసంతో విద్యాభ్యాసం చేస్తే అద్భుత ఫలితాలు సాధించగలమని, అందుకు ఈ అత్యుత్తమ ఫలితాలే నిదర్శనమన్నారు. గ్రామీణ ప్రాంతంలో నాణ్యమైన విద్యను అందిస్తూ విద్యార్థుల సర్వతోముఖ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తూ అత్యుత్తమ ఫలితాలను సాధిస్తున్న ఏకైక పాఠశాల సత్యశోధక్ పాఠశాల అని తెలుపుటకు సంతోషిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు తదితరులు ఉన్నారు.